రాయలసీమ అభివృద్ధి కోసం పాటుపడిన జోహార్ తంగిరాల సుబ్బారావు గారు, జోహార్ తంగిరాల సుబ్బారావు గారు, జోహార్ తంగిరాల సుబ్బారావు గారు, తంగిరాల సుబ్బారావు గారు, జోహార్ తంగిరాల సుబ్బారావు గారు, జోహార్ తంగిరాల సుబ్బారావు.
తీసుకో. Ready ready.
Rayalaseema ప్రాంతంలో ప్రఖ్యాత ఉద్యమకారులుగాను దానకరులుగాను పేరున్నటువంటి బుడ్డా వెంగళరెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డిల చరిత్రని పరిశోధించినటువంటి గొప్ప విద్యావేత్త, రచయిత తంగిరాల సుబ్బారావు గారు ఇటీవల మరణించారు. వారి స్మృత్యర్థం ఈ చిన్న సంస్మరణ నిర్వహిస్తూ ఉన్నాం అందరం కలిసి. ఈరోజు సమాజంలో మన పూర్వీకులు చేసినటువంటి త్యాగాలన్నీ ఎవరు గుర్తించలేని పరిస్థితికి పోతున్న నేపథ్యంలో ఇట్లాంటి ప్రొఫెసర్లు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, యూనివర్సిటీల్లో విద్యాబోధన చేస్తున్నటువంటి వాళ్ళు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డి గురించి పరిశోధించడం, రాయడం అన్నది చాలా గర్వకారణమైన విషయం. ఎందుకంటే ఇవాళ మనం చూస్తే ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ఈ మొత్తం ఈ సమాజంలో తగినంత గుర్తింపు, గౌరవం లభించలేదు. ఆయన చేసిన త్యాగాలు ఇక్కడ నిలబడలేదు. బుడ్డా వెంగళరెడ్డి గారు చేసినటువంటి దానము, ఆయన పోగొట్టుకున్న ఆస్తులు కూడా ఎవరు గుర్తించేటువంటి పరిస్థితులు ఈరోజు లేరు. అట్లాంటి ఓ గొప్ప త్యాగధనుల గురించి రాయడం అన్నది చాలా మంచి విషయం. రాయలసీమ ప్రాంతానికి సాంస్కృతికంగా, సాహిత్యపరంగా జరిగిన అనేక అన్యాయాల్లో ఇదొక అన్యాయం. మన ప్రాంతంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళని, చరిత్ర పురుషులని గుర్తించడంలో కూడా మనకు అన్యాయం జరిగిందన్న విషయం మనకు తెలుసు. ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లేకపోతే బుడ్డా వెంగళరెడ్డే కాదు, నిన్న ఓబన్న గారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది. కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అడుగుతున్నారు, వడ్డే ఓబన్న గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది అని. ఇది కాకుండా చాలామంది చరిత్రలో రాయలసీమ ప్రాంతంలో స్వాతంత్రానికి ముందు స్వాతంత్రోద్యమంలో చాలా కీలకమైన పాత్ర పోషించినటువంటి నాయకులు ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు, స్వతంత్రంగా పోరాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి గురించి ఒక పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరి గురించిన చరిత్రను వెలికితీసి నేటి తరానికి అందించాల్సిన అవసరం ఉంది. ఆ స్ఫూర్తిని మళ్ళీ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది చేయడమే తంగిరాల సుబ్బారావు గారు లాంటి వాళ్ళ కృషికి కొనసాగింపు అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
ఆచార్య తంగిరాల సుబ్బారావు గారు కోస్తా ప్రాంతంలో తణుకులో జన్మించారు. ఆయన అయితే పరిశోధన రీత్యా, చదువు రీత్యా మన రాయలసీమ ప్రాంతం తిరుపతిలో ఎంఏ తెలుగు చేసిన తర్వాత పరిశోధన చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఆచార్య పింగళ లక్ష్మీకాంతం గారు ఆయనకు ఒక గొప్ప పరిశోధన అంశం సూచించారు. ఏమిటది అంటే తెలుగులో వీరగాథ కవిత్వం అనేటువంటిది. అంటే ఇది సామాన్యమైనటువంటి పరిశోధన కాదు. ఎందుకంటే ఇది ఆయా ప్రాంతాలకంతా ఓపికగా వెళ్ళి అక్కడంతా ఉన్నటువంటి సమాచారం, ఎందుకంటే ఆయా వ్యక్తుల్లో పిచ్చుకుంటున్న వాళ్ళు ఇట్లాంటి వాళ్ళంతా కూడా చాలామంది జానపద గాయకుల నోళ్ళలో ఉండేటువంటి చరిత్రనంతా కూడా దాదాపు 5 సంవత్సరాల పాటు కష్టపడి దాన్ని అంతా కూడా నిక్షిప్తం చేసుకుని దాదాపు 1500 పేజీలతో ఆయన సిద్ధాంత గ్రంథాన్ని రూపొందించారనమాట. అంటే ఆ సందర్భంలో ఆయన మొత్తం ఆంధ్రదేశం అంతా కూడా తిరిగారు. ప్రత్యేకంగా మన రాయలసీమ ప్రాంతంలో దాదాపు 6 నెలల పాటు ఆయన ఇక్కడే తిష్ట వేసి ఆ పిచ్చుకుంటల వాళ్ళు వాళ్ళందరి దగ్గర ఉన్నటువంటి ఆ సాహిత్య సమాచారం అంతా కూడా సేకరించి, అంటే చరిత్రలో మనకు మామూలుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి దారిదోపిడి దొంగ ఇట్లాంటి అవాకులు చెవాకులు పోయినటువంటి సందర్భాలు ఉంటే అవన్నీ కూడా అవాస్తవము. ఆయన వాస్తవమైనటువంటి స్వాతంత్ర సమరయోధుడు. 1857 కంటే ముందే మొట్టమొదటగా బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి గొప్ప పాలెగాడు, గొప్ప నాయకుడు అని చెప్పేసి అనేకమైనటువంటి ఆంగ్ల గ్రంథాల, ఆంధ్ర గ్రంథాల ఆధారంగా నిరూపిస్తూ రేనాటి సూర్యచంద్రుడు అనేటువంటి పేరుతో ఆయన పరిశోధనాంశంలో ఒక గ్రంథంగా కూడా తీసుకొని వచ్చారు. అందులో ఆయనే కాకుండా బుడ్డా వెంగళరెడ్డి గారిని గొప్ప మనకు రాయలసీమ దానకర్ణుడుగా పేర్కొంటూ ఉన్నాం అనమాట. అంటే అటువంటి వాళ్ళ చరిత్ర అంతా అంటే ఒకసారి పరిశోధన గ్రంథాన్ని కూడా 1500 పేజీల గ్రంథం కాబట్టి ముద్రించలేకపోయాడు. అంచెలంచెలుగా ముద్రిస్తూ రేనాటి సూర్యచంద్రుడి పేరుతో తీసుకొని వచ్చారు. అంతేకాకుండా మన కడపకు కూడా ఆయన దాదాపు నేను చూశాను 2 పర్యాయాలు వచ్చారు. ఒకానొక సందర్భంలో కడపలో కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జయంతి జరిపితే ఆ సభలో వచ్చారు. ఆయన కంఠం కూడా చాలా కమ్మగా ఉంటుంది. చాలా గొప్పగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి మీద కీర్తించారన్నమాట.
ఈరోజు ఇటీవల మనం చిరంజీవి గారి ఒక సినిమా చూసాము, సైరా అనే ఒక సినిమా. ఆ సినిమా రావడానికి ప్రధాన కారకులు, దాని వెనుకున్నటువంటి ఆ చరిత్రనంతా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి తంగిరాల వెంకట సుబ్బారావు గారు. కానీ మనకు సినిమాలో ఎక్కడ కూడా ఆ సినిమా రంగం వాళ్ళు ఎక్కడ కూడా ఈయన ప్రస్తావన, ఈయన పేరు కూడా ప్రస్తావించకపోవడం, సినిమాలో కూడా మనం ఆయన పేరు కనిపించకపోవడం చాలా బాధాకరం అది నిజంగా. అంతేకాకుండా ఆయనకు కడపతో చాలా అనుబంధం ఉంది. బ్రౌన్ గ్రంథాలయానికి ఇటీవల దాదాపు 8,000 పుస్తకాలు ఆయన దగ్గర ఉన్నటువంటి, మొత్తం ఆయన ఇంట్లో ఉన్నటువంటి 8,000 పరిశోధనాత్మకమైనటువంటి గ్రంథాలు ఆయన మన లైబ్రరీకి, కడపలో ఉన్నటువంటి సిపి బ్రౌన్ భాషా పరిశోధన కేంద్రానికి ఆయన బహుకరించడం చాలా విశేషము. అటువంటి గొప్ప వ్యక్తి, చరిత్ర పైన గొప్ప పరిశోధనలు చేసినటువంటి వ్యక్తి మరణించడం అనేది ఇటు సాహితీ లోకానికి అటు చరిత్ర రంగానికి తీరని లోటు అని చెప్పేసి తెలియజేసుకుంటూ వారికి నా ప్రత్యేక నివాళి తెలియజేస్తున్నాను.